అయితే ఇది ఏంటంటే మనం ఒక పొద్దున్నప్పుడు ఎప్పుడైనా మటన్ చికెన్ తినబుద్ధి అయింది అనుకో, ఏం చేస్తారు, ఇట్లా మిల్ మేకర్ తెచ్చుకొని దగ్గరకు వండుకొని మంచిగా మసాలా గిట్లా వేసుకొని వండుకుంటే సేమ్ మటన్ చికెన్ తిన్నట్టే ఉంటుంది. మరుగుతున్న వేడి నీళ్ళల్లో మిల్ మేకర్లను వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కుండ ఇట్లా వేడెక్కినాక సరిపడా నూనె పోసుకోవాలి. నూనె గరమైనాక ఉల్లిగడ్డలు వేసుకోవాలి. అట్లనే 4 లవంగాలు, బిర్యానాకు వేసుకొని ఉల్లిగడ్డలు ఎర్రగా గోలేటట్టు గోలించుకోవాలి. ఇట్లా ఉల్లిగడ్డలు మంచిగా ఎర్రగా అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయినాక పసుపు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఉడకబెట్టి చల్లారినాక నీళ్ళు లేకుండా గట్టిగా పిసుక్కోవాలి. ఒక్క చుక్క కూడా నీళ్ళు ఉండద్దు. ఉడకబెట్టిన మిల్ మేకర్ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్ మేకర్ ఇందులో వేసుకొని ఒక 5 నిమిషాల పాటు సన్నని మంట మీద మంచిగా నూనెలో గోలించుకోవాలి. ఇట్లా 5 నిమిషాలు మంచిగా నూనెలో గోలినాక సరిపడా కారం వేసుకోవాలి. కారం ఉప్పు వేసుకున్నాక కొంచెం ఒక్క నిమిషం ఇట్లా కలుపుకొని, ఎందుకంటే మిల్ మేకర్కి కారం ఉప్పు పట్టాలి కాబట్టి ఒక్క నిమిషం ఇట్లా కలుపుకొని, బాగాసేపు కలపద్దు, మాడిపోతుంది కాబట్టి. ఇప్పుడు సరిపడా నీళ్ళు పోసుకొని మంచిగా ఉడికించుకోవాలి ఒక్క 5-6 నిమిషాలు. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు మంచిగా మరుగుతుంది. మంచిగా మరిగేటప్పుడు కొద్దిగంత కుడకపొడి వేసుకోవాలి.
అట్లనే ధనియాల పొడి వేసుకొని చిక్క పడేంత వరకు సన్నని మంట మీద ఉడికించుకోవాలి. బాగా మంట పెట్టద్దు, బాగా మంట పెడితే నీళ్ళు తొందర ఆవిరైపోయి కొంచెం గ్రేవీ రాదు. అందుకే సన్న మంట మీదనే మెల్లగా ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే గ్రేవీ చిక్కగా అవుతుంది, కూర మంచిగా దగ్గరికి అవుతుంది అన్నమాట. కూర కొంచెం చిక్కగా అయింది. నూనె కూడా పేరిందంటే కూర రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కొత్తిమీర ఆకు వేసుకోవాలి. చూసిర్రు కదా మిల్ మేకర్ మసాలా కూర కమ్మ ఉంటుంది, వండుకోరి చూద్దాం. అయితే ఇది ఏంటంటే మనం ఒక పొద్దున్నప్పుడు ఎప్పుడైనా మటన్ చికెన్ తినబుద్ధి అయింది అనుకో, ఏం చేస్తారు, ఇట్లా మిల్ మేకర్ తెచ్చుకొని దగ్గరకు వండుకొని మంచిగా మసాలా గిట్లా వేసుకొని వండుకుంటే సేమ్ మటన్ చికెన్ తిన్నట్టే ఉంటుంది. పో ఆగు తిని చూస్తా. నిజంగా మటన్ తిన్నట్టే ఉంది నాకైతే. మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని మిల్ మేకర్ మసాలా కర్రీ చేసుకొని తినండి. ఎట్లుందో కామెంట్ పెట్టుర్రి.